మనం భలే మంచి పాట పాడతాం. ఇది కోతకు సమయం. చెప్పండి చెప్పండి కొంచెం. ఇది కోతకు సమయం, పనివారి తరుణం. తర్వాత మాట ఏంటి? పని చేయదుమంటే బాగున్ను, ప్రార్థన చేద్దామని దొంగ మాటలు చెప్పి తప్పించుకుంటారా? ప్రార్థన ఎలాగా చేస్తారు? కోతగా పనివారిని పంపండి అని అడుగుతారు, తప్పేం కాదు, చెయ్యాలా పని. కానీ ఈరోజు క్రైస్తవులు ప్రార్థన చేస్తామండి అని ఒక చిన్న సాకు చెప్పి భలే తప్పించుకుంటారండి. ఏదైనా చేయవలసి వస్తే దాని కొరకు వారు కొంచెం ఖర్చు కావాల్సి వస్తే ఖర్చు అయిపోకూడదు, కరిగిపోకూడదని. అమ్మ వింటున్నారా? ప్రార్థన చేస్తాం బ్రదర్, ప్రార్థన చేస్తాం సిస్టర్ అంటారు. మరి పని ఎవడు చేస్తాడు? మరి ప్రార్థన చేస్తే? నువ్వు ప్రార్థన చేస్తున్న మాట నిజమైతే పనికి రావాల్సిందే. ప్రార్థన చేస్తున్న మాట నిజమైతే పనికి రావాల్సిందే. సరే, పాట ఏం తప్పు కాదు సుమా, ప్రభువే చెప్పారు ఇది ఒక కోత చాలా విస్తారంగా ఉంది, కోతగా పనివారిని పంపుడని, కోత యజమాని వేడుకోండి అని మత్తయి సువార్త 9వ అధ్యాయంలో ప్రభువే చెప్పారు. కానీ ప్రభు విసురుతున్న సవాల్ ఏంటనంటే, ఇగో కోత తెల్లబారిపోయింది. మన చుట్టూ ఉన్న సమాజం పాపక్షమాపణ పొందడం ఎట్లనో తెలియక, అంతరంగంలో పరివర్తన చెందడం ఎట్లనో తెలియక, తమను సృష్టించిన దేవుణ్ణి సంతోషపెట్టడం ఎట్లనో తెలియక, ఇటు సంఘానికి, కుటుంబానికి, సమాజానికి ప్రయోజనకారులుగా మారడం ఎట్లో తెలియక అలసిపోయారు, అలసిపోయారు, అలసిపోయారు. అది బయటకు చెబితే వారికున్న మత విశ్వాసాలకి అహం అడ్డం వస్తుందని మేమేం తక్కువ తిన్నాం అన్నట్టు కనబడుతున్నారు. యథార్థవంతులు అంటున్నారు, ఈయన చేస్తున్నా మా పాపక్షమాపణ ఎలా వస్తుందో తెలియట్లా, మా అంతరంగమందు మేము మంచిగా బతకడానికి శక్తి ఎలా వస్తుందో కూడా మాకు అర్థం కావడల్లా, మా వలన మా కుటుంబాలకు, మా వలన మా చుట్టూన్న సమాజానికి మేలులా కలుగుతుందో మాకు అర్థం కావడల్లా. అలసిపోయిందండి కోత, తెల్లబారిపోయింది, కోసేవాళ్ళే లేరు, కోసేవారే లేరు. వినబడుతుందా సవాలు? చావునికై పట్టబడిన వారిని, నాశనమునకు పోటుగా జోగుతున్న వారిని నువ్వు రక్షింపవా? ఇది కోతగ సమయం, ఇది పనివారి తరుణం, పని చేయడానికి నువ్వు వస్తావా? సవాలులు విసురుతున్నాడండి. నాకు ఆ సవాలు వినబడింది అంటున్నాడు యెషయా.